అనగనగా శివపురం అనే గ్రామంలో విజయుడు అనే యువకుడు తన తల్లితో పాటు జీవిస్తున్నాడు. పాపం అతను చాలా పేదవాడు, కానీ చాలా మంచివాడు. ఎవరైనా కష్టంలో ఉంటే తనకు చేతనైన సాయం చేసేవాడు. తన గ్రామానికి చాలా దూరంగా ఉన్న రాజధానికి వెళ్ళి కష్టపడి పనిచేసి ధనాన్ని సంపాదించి తల్లిని బాగా చూసుకోవాలి అని అనుకున్నాడు. రాజధానికి వెళ్ళడానికి తన తల్లిని ఒప్పించి బయలుదేరాడు. అతని తల్లి దారిలో తినడానికి కొన్ని రొట్టెలు చేసిచ్చి విజయుడికి ఎన్నో జాగ్రత్తలు చెప్పి క్షేమంగా వెళ్ళి లాభంగా రమ్మని దీవించి పంపింది. అలా వెళ్తూ ఉండగా అతనికి మధ్యలో అడవి తగిలింది. ఆ అడవిలో ఒక చెట్టు కింద కూర్చుని రొట్టెలు తిందామనుకున్నాడు. ఇంతలో అక్కడికి ఒక ముసలివాడు వచ్చాడు. ఆకలి వేస్తుంది, ఏదైనా ఆహారం ఉంటే పెట్టు బాబు అని విజయుడిని అడిగాడు ఆ ముసలి వ్యక్తి. విజయుడికి అతన్ని చూస్తే జాలి అనిపించి ఈ రొట్టెల్ని తీసుకో అంటూ తను తెచ్చుకున్న రొట్టెల్ని ఆ ముసలివాడికి ఇచ్చాడు. ఆ ముసలి వ్యక్తి రొట్టెలను తీసుకుని తింటూ, బాబు, తాగడానికి నీరు ఉంటే ఇస్తావా అని అడిగాడు. అప్పుడు విజయుడు తన దగ్గరున్న మంచినీటి ముంతను ఇచ్చాడు. ముసలి వ్యక్తి ముంతలోని నీటిని పూర్తిగా తాగి ఇంకాస్త మంచినీరు కావాలి అని అడిగాడు. విజయుడు ముంతను తీసుకుని మంచినీటి కోసం బయలుదేరాడు. అతను ఆ అడవిలో వెతగ్గా ఒక మంచినీటి సరస్సు కనిపించింది. విజయుడు ఆ సరస్సు దగ్గరకు వెళ్ళి ముంతలో నీరు పట్టుకుని ముసలి వ్యక్తి దగ్గరకు తిరిగి బయలుదేరాడు. దారిలో హఠాత్తుగా అతని ఎదురుగా ఒక రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. లావుగా, ఎత్తుగా, భయంకరమైన ఆకారంలో ఉన్న ఆ రాక్షసుడిని చూస్తే విజయుడికి పై ప్రాణాలు పైనే పోయాయి. అయినా పైకి ధైర్యం నటిస్తూ దారి వదులు అని అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు నవ్వుతూ, నాకు బాగా ఆకలిగా ఉంది, నిన్ను చంపి నా ఆకలి తీర్చుకుంటాను అని అన్నాడు. నేను ఒక ముసలి వ్యక్తి దాహాన్ని తీర్చడానికి నీరు తీసుకెళ్తున్నాను, దయచేసి నన్ను వదిలిపెట్టు అని వినయంగా అన్నాడు విజయుడు. రాక్షసుడు గట్టిగా అరుస్తూ, చిక్కిన ఆహారాన్ని వదులుకోమంటావా? నేనేమైనా వెర్రి వెంగళప్పననుకున్నావా అని అన్నాడు. అప్పుడు విజయుడు ఇలా అన్నాడు, ఓ రాక్షసరాజా, నేను ఇచ్చిన ఆహారం తీసుకున్న ముసలి వ్యక్తి నీరు లేక అవస్థపడుతున్నాడు. అందుకని ఈ నీటిని ఆయనకి ఇచ్చి మళ్ళీ వస్తాను, అప్పుడు నీ ఆకలి తీర్చుకో అంటూ రాక్షసుణ్ణి అనేక రకాలుగా బ్రతిమిలాడి ఒప్పించి ముసలి వ్యక్తి దగ్గరకు వెళ్ళి నీటిని ఇచ్చాడు. ఆ ముసలి వ్యక్తి నీటిని తాగి విజయుడు మంచితనాన్ని తెగ మెచ్చుకున్నాడు. నాయనా, నువ్వు తెచ్చుకున్న రొట్టెలు ఇచ్చి నా ఆకలి తీర్చావు. నువ్వు నాకు చేసిన ఈ ఉపకారానికి ప్రతిగా నేను నీకు ఒక కత్తిని ఇస్తున్నాను. దీని పిడిని తాకి ఆజ్ఞాపిస్తే ఇది నీ శత్రువు తల నరుకుతుంది. ఇది నీ ఆత్మరక్షణకు బాగా ఉపయోగపడుతుంది. ఇది నా దగ్గర కన్నా నీ దగ్గర ఉండడమే మంచిది అంటూ విజయుడికి కత్తి ఇచ్చి తన దారిని తాను వెళ్ళిపోయాడు ముసలి వ్యక్తి.
విజయుడు కత్తిని తీసుకుని రాక్షసుడి దగ్గరకు వెళ్ళాడు. రాక్షసుడు తన దగ్గరకు వచ్చిన విజయుడిని చూసి ఆశ్చర్యపోయాడు. విజయుడు రాక్షసుడితో తన దగ్గరున్న కత్తి సంగతి చెప్పి దాన్ని రాక్షసుడికి ఇచ్చాడు. తర్వాత తనను ఆహారంగా తీసుకోమని చెప్పాడు. కత్తితో తనను చంపడానికి అవకాశం ఉండి కూడా తనను చంపకుండా వదిలిన విజయుడిని చూసి ఆశ్చర్యపోయాడు రాక్షసుడు. పైగా తను ఇచ్చిన మాట ప్రకారం తాను చనిపోవడానికి సిద్ధపడిన విజయుడిని చూసి రాక్షసుడి హృదయం కరిగిపోయింది. అతను విజయుణ్ణి కౌగిలించుకుని, ఈ రోజు నుండి మనమిద్దరం మిత్రులం. నువ్వు నన్ను తలిచిన మరుక్షణమే నీ ముందుంటాను. ఈ కత్తిని నీ దగ్గరే జాగ్రత్తగా ఉంచుకో అంటూ విజయుడికి కత్తి ఇచ్చి మాయమైపోయాడు రాక్షసుడు. తర్వాత విజయుడు రాజధానికి చేరుకున్నాడు. ఆ నగరమంతా చాలా భయంకరంగా ఉంది. ఆ రాజ్యంలోని మంత్రి మహారాజును, రాజకుటుంబాన్ని బంధించి తానే రాజుగా ప్రకటించుకున్నాడు. తనకు వ్యతిరేకంగా ఉన్న వారందరినీ చంపించాడు. ఇది అన్యాయం అని ఎవరైనా ప్రశ్నిస్తే వారికి కొరడా దెబ్బలు బహుమానంగా ఇస్తున్నాడు. ప్రతిరోజు తన విందులకు, వినోదాలకు ప్రజల నుండి పన్నులు బలవంతంగా వసూలు చేస్తున్నాడు. మంత్రి చేస్తున్న ఆగడాలు విన్న విజయుడు ఆవేశంగా మహారాజు గారి దర్బారుకు వెళ్ళాడు. మహారాజు స్థానంలో ఉన్న మంత్రిని నిండు సభలో నిలదీశాడు. ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వ్యక్తి తనను నిలదీయడంతో మంత్రికి కోపం వచ్చింది. ఈ మూర్ఖుడిని బంధించి ఇతని శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి కాకులకు గద్దలకు వేయండి అని సైనికులకు ఆజ్ఞాపించాడు మంత్రి. వెంటనే విజయుడు కత్తిపిడిని తాకి, ఈ దుర్మార్గుడైన మంత్రి తలను నరికేయి అని ఆదేశించాడు. దాంతో ఆ కత్తి వెళ్ళి మంత్రి తలను నరికింది. విజయుడు రాక్షసుడిని తలుచుకున్నాడు. వెంటనే రాక్షసుడు ప్రత్యక్షమయ్యి, ఏమిటి విజయ, ఏమైంది అని అడిగాడు. అప్పుడు విజయుడు, మిత్రమా, ఇదిగో నీకు ఆహారం, తీసుకుని ఆరగించు అంటూ తన మీదకు దాడికి దిగిన వారందరినీ చూపించాడు. రాక్షసుడు పెద్దగా అరుస్తూ వారందరినీ తినేశాడు. దుష్టుడైన మంత్రి, రాజభటులు మరణించినందుకు ప్రజలంతా ఎంతో ఆనందించారు. బంధవిముక్తుడైన మహారాజు విజయుడిని మెచ్చుకుని తన కుమార్తెని ఇచ్చి వివాహం చేశాడు. విజయుడికి పట్టాభిషేకం చేశాడు. తనకున్న మంచితనంతో అభివృద్ధిని సాధించి తన తల్లిని ఆనందంగా చూసుకోసాగాడు. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.